అనగనగా ఒక ఊరు. ఆ ఊరు పెద్ద జనార్దన్ రావు తనకి ఇద్దరు చదువుకున్న పనివారు కావాలని దండోరా వేయించాడు. ఊరి పెద్ద దగ్గర పనంటే జీతం ఎక్కువ ఉంటుందని ఆశపడి ఇరవై మంది మరుసటి రోజు ఉదయాన్నే జనార్దన్ ఇంటి ముందు వాలిపోయారు. వాళ్లలో తనకు కావలసింది ఇద్దరే కనుక వాళ్లతో ఇలా చెప్పాడు.
ఏవయ్యా, నాకు కావాల్సింది ఇద్దరే, మీరేమో ఇరవై మందున్నారు. కాబట్టి నాకు నచ్చిన ఇద్దర్ని మీలో నుంచి ఎంచుకుంటాను. అందుకు మీకు సమ్మతమేనా?
దానికి ఆ ఇరవై మంది సరేనని తల్లూపారు.
సరే మరి, రేపు ఉదయాన్నే మీరందరూ ఇక్కడికి రండి, మీకో పరీక్ష పెడతాను.
ఆ రోజు సాయంత్రం జనార్దన్కు అత్యంత ఇష్టమైన పనివాడైన ముసలి సీతయ్య అతని దగ్గరికి వచ్చాడు.
అయ్యా, రేపు మీరు ఆ ఇరవై మందికి ఏ పరీక్ష పెట్టబోతున్నారయ్యా? ఏమీ లేదు సీతయ్య, వాళ్ల బలాబలాలు సామర్థ్యం చూడాలి కదా. బలహీనులు మనకి పనికిరారు. వాళ్ళని ఏ పనికి పురమాయిస్తారయ్యా? ఒకరిని బియ్యం మిల్లులో దగ్గరుండి పనులు చూసుకోటానికి, ఒకరిని నీ స్థానంలో నా దగ్గరుండి లెక్కలు చూసుకోటానికి. నువ్వు పని మానేసి విశ్రాంతి తీసుకుంటాను అంటున్నావు గదా. అయ్యా, మరి వాళ్ళకి కావాల్సింది బలం కాదుగా. నిజమే సీతయ్యా, వాళ్ళ తెలివితేటల్ని కదా నేను పరీక్షించాల్సింది. అది కూడా కాదయ్యా, మానవత్వాన్ని. ఏంటి మానవత్వమా? అవునయ్యా, మీ బియ్యం మిల్లులో మీరు చూసి చూడకుండా వదిలేస్తున్న బియ్యం ఏరుకొని చుట్టుపక్కల చాలామంది పేదాలు బతుకుతున్నారు. అవును, వాళ్ల కోసమే కదా కొన్ని బస్తాల బియ్యం కావాలనే వదిలేస్తున్నావు. అది మీ మానవత్వానికి మచ్చు తునకయ్యా. మరి మీ కింద పనిచేసే వాళ్ళకు కూడా మీ ఆలోచన విధానమే ఉండాలి కదయ్యా. మరి మీ దగ్గర ఎన్నాళ్ళు లెక్కలు చూస్తా ఉన్నాను నేను. నా చేతికే కొంత డబ్బిచ్చి వృద్ధాశ్రమాలకు అందేలా చేరేస్తారు. మరిప్పుడు నా స్థానంలో వచ్చే కొత్త పనోడు ఆ డబ్బులు తానే కాజేస్తే ఎట్టాగయ్యా? అది చాలా పెద్ద మోసం అవుతుంది. మరిప్పుడు నేనేం చెయ్యాలి సీతయ్యా? అయ్యా, మీరేమీ చేయకండి. మీకు సరిపోయే పనాలని నేనే మీకోసం ఎంచి తీసుకొత్తాను. నా మీద నమ్మకం ఉంటే ఆ పని నాకు అప్పగించండి అయ్యా. నీకంటే నమ్మకస్తులు నాకు ఎవరూ లేరు సీతయ్యా. నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో అదే చెయ్యి.
జనార్దన్ పనివాళ్లను ఎన్నుకునే బాధ్యత సీతయ్యకు అప్పగించాడు. ఆ మరునాడు ఇరవై మంది యువతీ యువకులు జనార్దన్ ఇంటికొచ్చారు. జనార్దన్ బయటకొచ్చి సీతయ్య చెప్పమన్నట్టు చెప్పాడు.
మీరంతా వచ్చినందుకు చాలా సంతోషం. కాకపోతే నాకున్నట్టుండి ఒక అత్యవసర పనొచ్చి పడింది.
అలాని మిమ్మల్ని పంపించలేను. దయచేసి సాయంత్రం వరకు మీరు ఇక్కడే ఉండండి. మధ్యాహ్నం మీకు భోజన వసతి కూడా నేనే కల్పిస్తాను. సాయంత్రం వరకు విశ్రాంతి తీసుకోండి. సాయంత్రం నేను తిరిగొచ్చి నాకు నచ్చిన ఇద్దరిని ఎన్నుకుంటాను. అవసరమైతే ముగ్గురినైనా తీసుకుంటాను.
ఆ మాటకు ఇరవై మంది సరే అన్నారు. జనార్దన్ ఇక ఎవరికీ కనిపించకుండా లోపలికి వెళ్ళిపోయాడు. ఇరవై మంది ఒక గదిలో కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారు. అందులో అబ్బాయిలు వాళ్లతో పాటు పనికొచ్చిన ఐదుగురు అమ్మాయిలను చులకనగా మాట్లాడడం మొదలుపెట్టారు.
హే అమ్మాయిలు, చక్కగా ఇంట్లో ఉండి అంట్లు తోముకోక మీకు ఈ ఉద్యోగాలు అవసరమా? నిజం చెప్పాలంటే ఈ రెండు ఉద్యోగాలు తెలివితో కూడుకున్నవి. మీరు ఆశలు వదిలేసుకుంటే మంచిది.
మీలాగే మేము చదువుకున్నాం, మాకు కూడా తెలివితేటలున్నాయి.
ఒక్కసారి పనిలో చేరాక కడుపు నొప్పి వస్తుంది, నడుం నొప్పి వస్తుంది అని సెలవులు పెట్టడానికి ఉండదమ్మా. అందుకే మిమ్మల్ని ఇంట్లో ఉండమనేది.
ఆ మాటకు మిగతా అబ్బాయిలంతా నవ్వారు, ఒక్క నలుగురు తప్ప. అమ్మాయిలు సిగ్గుతో తలదించుకున్నారు. అందులో శ్రీను, రాము అనే ఇద్దరు మాత్రం అమ్మాయిల తరపున మాట్లాడారు.
రేయ్, అలా ఇంట్లో కూర్చుంటేనే మీ ఇంట్లో ఆడవాళ్ళు మీకు అన్ని పనులు చేసి పెడుతున్నారా? వాళ్ళు చేయలేని పనే ఉందిరా. మనతో సమానంగా వాళ్ళు ఉద్యోగానికి వచ్చినప్పుడే మనకంటే ఒక మెట్టు పైకెక్కారు వాళ్ళు. మీరు వాళ్ళని చులకనగా మాట్లాడి వాళ్లతో పాటు మీ ఇళ్లలోని ఆడవాళ్ళని కూడా సిగ్గుపడేలా చేస్తున్నారు. మీ చదువు మీకు సంస్కారం నేర్పించలేదే. జనార్దనం గారు మీ మూర్ఖత్వాన్ని చూస్తే మీకు ఉద్యోగం ఇస్తారా అసలు?
ఆ మాటలకు ఎవరూ సమాధానమివ్వలేదు. అదంతా చూస్తున్న సీతయ్య తన పని కాస్త సులువైందనుకుని అక్కడి నుండి బయటకు వెళ్ళాడు. మధ్యాహ్నం వేళకు ఇరవై మందికి భోజనాలు ఏర్పాటు చేశాడు సీతయ్య. కాని అక్కడ ఇరవై మంది ఉంటే సీతయ్య ముగ్గురికి భోజనాన్ని తక్కువగా తెచ్చాడు. నేలమీద విస్తరాకుల్లో పదిహేడు మందికి భోజనం పెట్టి ఇలా అన్నాడు.
అయ్యయ్యో, మీరు ఇరవై మంది ఉన్నారు, కానీ భోజనం పదిహేడు మందికే ఉంది. ఇప్పుడెట్లా? పిల్లలు, కాస్త మీలో మీరు ఆ మిగిలిన ముగ్గురికి భోజనం సర్దుకోండి. మళ్ళీ ముగ్గురి కోసం వంట చేయాలంటే ఇబ్బంది అవుతుంది
అని చెప్పి మరో మాట లేకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇరవై మంది ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
ఒరేయ్, నాకు మాత్రం బాగా ఆకలిగా ఉంది. మీలో మీరు పంచుకొని తినండి. నేనైతే నా భోజనం నేనే తినేస్తాను.
జనార్దన్ గారు మహాసంపన్నులు కదా, కేవలం ఇరవై మందికి సరిపడా భోజనాలు ఏర్పాటు చేయలేకపోయారా? ఇక జీతాల సంగతి ఏంటో. ఏదేమైనా నాకు ఆకలిగా ఉంది.
రాము, శ్రీను భోజనాల నుండి వేరుగా పక్కకు వెళ్ళిపోయారు. అమ్మాయిల్లో స్వాతి అనే అమ్మాయి తన ఆకలిని దాచుకొని పక్కకొచ్చేసింది. ఆ ముగ్గురు ఒకచోట చేరారు. మిగిలిన వాళ్ళు భోజనం చేశారు.
అరే, మీరు భోజనం చేయాల్సింది కదండి.
ఆకలికి అబ్బాయి అమ్మాయి అని తేడా ఉండదు కదండి. పోనీలే, వాళ్ళైనా తృప్తిగా తింటారు.
ఒక్క పూట భోజనానికి ఇంత బాధపడిపోతే రోజుకి ఒక్క పూటైనా తిండి లేని వాళ్ళ గతేంటో. మా అమ్మ జనార్దనం గారి బియ్యం మిల్లులో నుంచి బియ్యం ఏరుకొచ్చి మాకు భోజనం పెట్టేది. ఆయన పెట్టిన అన్నం తినే నేను ఈ స్థాయికొచ్చాను. ఆయన కింద పనిచేయటం నిజంగా అదృష్టమే.
అలాగా, మా తాతయ్య అమ్మమ్మలు పరిస్థితులు బాగోలేక వృద్ధాశ్రమంలో చేరారు. ఆ ఆశ్రమాన్ని జనార్దనం గారే ఒంటి చేతు నడిపిస్తున్నారు. ఆయన వల్ల నేను కూడా మేలు పొందిందాన్నేనండి. ఈ విధంగా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నారు. భోజనం చేసిన పదిహేడు మంది ఎక్కువగా తినేయడం వల్ల ఎక్కడి వాళ్ళక్కడే కదల్లేక కూర్చొని ఉండిపోయారు. అబ్బా, భోజనం చాలా ఎక్కువగా పెట్టారు కదా.
అవును, నేను రోజు కంటే ఎక్కువే తిన్నాను ఇవాళ. నేను చాలా అన్నం పాడేశాను తినలేక. అంతెక్కువగా ఎందుకు పెట్టాలి వాళ్ళసలు?
ఈలోగా సీతయ్య ఒక బస్తా భుజాన వేసుకుని వాళ్ల ముందు నుండే నడవలేక నడుస్తూ ఇంట్లోకి వెళ్తూ ఉన్నాడు. భోజనం చేసిన వాళ్ళు భుక్తాయాసంతో లేవలేక చూస్తూ ఉన్నారు.
ఓయ్ ముసలయ్యా, నీ వయసేంటి, నువ్వు మోస్తున్న బరువేంటి, నీకసలు మత్తుందా?
రాము గబగబా వచ్చి సీతయ్య భుజాన ఉన్న బస్తా తీసుకున్నాడు. నిజానికి ఆ బస్తా అంత బరువేమీ లేదు. రాము అది గ్రహించి సీతయ్య వైపు ఆశ్చర్యంగా చూశాడు. సీతయ్య రామును చూసి నవ్వాడు. ఆ తర్వాత జనార్దన్ బయటకొచ్చాడు. అప్పటి వరకు లేవలేక ఉన్నవాళ్లంతా అప్పుడు లేచి వినయంగా నిలబడ్డారు.
ఇప్పటి వరకు ఎదురు చూసినందుకు ధన్యవాదాలు. ఇక భోజనం చేసిన వాళ్ళంతా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అదేంటి జనార్దన్ గారు, మీరు మాకు పరీక్ష పెట్టనే లేదు కదా? మీరు ఎలాంటి ప్రశ్నలు అడిగినా నేను ఇట్టే సమాధానం చెప్పగలనయ్యా. కావాలంటే అడిగి చూడండి. సరే, అడుగుతాను. అందరూ సమాధానం చెప్పండి. ఉద్యోగంలో ఆడవాళ్లకు మగవాళ్లకు సమాన హక్కు ఉండటం ముఖ్యమా కాదా?
దానికి అబ్బాయిలంతా ఆశ్చర్యంగా చూశారు. ఆ రోజు ఉదయం వాళ్ళు అమ్మాయిల గురించి మాట్లాడిన మాటలు వాళ్లకి గుర్తొస్తాయి. ఎవరూ నోరు విప్పలేదు. అయ్యా, నిజమే, వీళ్ళంతా మమ్మల్ని చూసి ఎగతాళి చేసిన వాళ్లే.
అమ్మా, ఆడవాళ్లు అన్నపూర్ణకు మరో రూపం. ఆకలితో ఉన్నవాళ్లతో ఒక్కపూట మీ భోజనం పంచుకుంటే మీకేమైనా నష్టమా? ఇతరుల అవసరం చూడ్డం కూడా ముఖ్యమే గదా.
ఇక భోజనం చేసిన వాళ్లంతా ఆ మాటలకు తలదించుకున్నారు.
బరువులు మోసే వయసు కాకున్నా కష్టపడే గుణమున్న ముసలాయనకు కాస్త సహాయం చేస్తే మీరు తిన్నది అరిగిపోతుంది అనుకున్నారా?
చూడండి జనార్దన్ గారు, మీరు మమ్మల్ని అవమానించటానికి ఇక్కడికి పిలిచారా? అసలు మీరు పరీక్ష పెడతారని ఇవన్నీ అడుగుతున్నారేమిటి? అసలు మీకు మాలో ఎవరినైనా ఎన్నుకునే ఉద్దేశం ఉందా లేదా? మీరు పెట్టబోయే పరీక్ష ఏంటో వివరంగా చెప్పండి. చూడండి, మీ పరీక్ష అయిపోయింది. ఆ పరీక్ష పేరు మానవత్వం.
మానవత్వమా? అది కూడా ఒక పరీక్షేనా?
పరీక్ష కాదు, అత్యవసరమైన లక్షణం. దురదృష్టవశాత్తు అది మీలో లేదు. ఇవాళ పరీక్షలో నెగ్గిన వాళ్ళు రాము, సీను, స్వాతి. మిగిలిన వాళ్ళు వెళ్ళిపోండి. రాము, నువ్వు బియ్యం మిల్లులో జరిగే పనులు దగ్గరుండి చూసుకో. సీను, నువ్వు నాతో ఉండి లెక్కలు రాయాలి. స్వాతి, నువ్వు మా ఇంటి వ్యవహారాలన్నీ నేర్పుగా చక్కదిద్దాలి. మీ ముగ్గురు నమ్మకంగా పనిచేస్తే నేను మీకు నమ్మకమైన భవిష్యత్తునివ్వగలను. ముగ్గురికి నెలకు చెరువు ఇరవై వేల రూపాయలు జీతం ఇస్తాను.
రాము, శ్రీను, స్వాతి ఈ మాటలకు ఎంతో సంతోషించారు. ఆనాటి నుండి ముగ్గురు జనార్దన్కి తల్లో నాలుకల్లా మారారు. జనార్దన్తో పాటు వాళ్ళు కూడా గౌరవం పొందే స్థాయికి చేరుకున్నారు. ఇది ఇవాల్టి స్టోరీ మానవత్వం. తిరిగి మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. ఆయుర్వేద మొక్కలతో అందంగా గూడు కట్టుకున్న పక్షులతో ఎంతో అందంగా ఉండే ఇంట్లో కృష్ణారావు, రాధమ్మ అనే దంపతులు ఉండేవారు. అప్పట్లో బాల్య వివాహాలే కనుక నలభై ఏళ్లుగా వారు కలిసిమెలిసి బ్రతుకుతూ ఉన్నారు. వాళ్లకి ఇద్దరు కొడుకులు. పెద్దాడు దివాకర్ బెంగళూరులో, చిన్నోడు సుధాకర్ విశాఖపట్నంలో స్థిరపడ్డారు. అరచుకున్న వాళ్ళిద్దరే, ప్రేమ పంచుకున్న వాళ్ళిద్దరే, గొడవ పడినా వాళ్ళిద్దరే, నవ్వుకున్న వాళ్ళిద్దరే. కనుక ఆ పది గజాల రాజ్యానికి వాళ్లే మహారాణి మహారాజు.
ఏమేవ్, ఈరోజు నాకు దోసకాయ పచ్చడి, బీరకాయ పప్పు కావాలి.
ఆ నీకే మాటలు బానే చెప్తావు, కాని చేయడానికి నాకు నడుం పడిపోతుంది
అబ్బా, ఆ నడు నొప్పికి నేను నువ్వుల నూనె రాస్తాన్లే గాని కొంచెం చేసి పెట్టు. నీ చేత్తో చేస్తే అమృతంలా ఉంటుందే
అని రాధమ్మను కాకాపట్టడం మొదలుపెట్టాడు. ఆ ఇలాంటి కాకమ్మ కబుర్లు చెప్పమంటే నేను కూడా చాలా చెప్తాను. సరే చేసిస్తాలే, తప్పదు కదా అంటూ వాళ్ళల్లో వాళ్లే గొడవపడి వాళ్లే సర్దుకొని పోయేవారు. రోజంతా ఎలా గడిచినా రాత్రి మాత్రం రాధమ్మ చేతి కిళ్ళి కృష్ణారావు తినాల్సిందే. ఆ కిళ్ళీ తింటూ ఆరు బయట వెన్నెలని చూస్తూ ప్రశాంతంగా ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ గడిపేవాడు. అలా ఉండగా కృష్ణారావు భార్యతో సరదాగా కబుర్లు చెబుతూ ఉండేవాడు.
రాధా, ఈ కిల్లి ఏంటో తెలుసా? మన జీవితానికి ఒక ఉదాహరణ.
తమలపాకు కాలం లాంటిది. అందులో కుటుంబం అనే సున్నాన్ని, ఉద్యోగం అనే వక్కల్ని సమానంగా వేస్తే జీవితం ఎర్రగా అద్భుతంగా ఉంటుంది.
హా అవును, శుభ్రంగా చిలకల జుట్టు నోటికి అందిస్తుంటే మీకేమీ దర్జాగా పడుకొని వేదాంతాలు చెప్తూ ఉంటారు అంటూ ప్రేమగా విసుక్కునేది. ఇలా ఎంతో సంతోషంగా సాగిపోతున్న సముద్రం లాంటి వారి జీవితంలో వాయుగుండం ఏర్పడింది. వాళ్ళ ఇద్దరు కొడుకులైన దివాకర్, సుధాకర్లు వచ్చారు. వారికి పెళ్లిళ్ళు అయ్యాయి. కొడుకులిద్దరూ భార్యలతో కలిసి జాబ్ చేసుకుంటూ బిజీ బిజీగా బతుకుతున్నారు.
నాన్న, నాకు జాబ్లో ప్రమోషన్ వచ్చింది. చాలా సంతోషం నాన్న, మంచి విషయం చెప్పావు. కానీ ఒక చిన్న సమస్య నాన్న. సమస్య ఉంటేనే ఈ కన్నవాళ్ళు గుర్తొచ్చారా? సర్లే చెప్పు
అంటూ అటు కోపంగా కాకుండా ఇటు ప్రేమగా కాకుండా మధ్యలో మాట్లాడాడు కృష్ణారావు.
అదే నాన్న, నాకేమో ఆఫీస్లో పని బాగా పెరిగింది. మీ కోడలు కూడా ఈ మధ్యే పనిలో చేరింది. కొంచెం మీరొస్తే సహాయంగా ఉంటుందని
అని భయంగా తడబడుతూ చెప్పాడు. కృష్ణారావు సుధాకర్ వైపు చూసి నువ్వు చెప్పు అన్నట్టు కళ్ళెగరేశాడు.
నాన్న, అది మీ కోడలు ప్రెగ్నెంటు, అందుకని అమ్మొస్తే బావుంటుందని
అని ఇద్దరూ వాళ్ళ వాళ్ళ మనసులో మాటలు చెప్పారు. అంతా విన్నాక కృష్ణారావు కుర్చీలో కూర్చొని ఆలోచిస్తున్నాడు. పక్కనే రాధమ్మ నిలబడి ఉంది.
అమ్మా నాన్న అని ఏదో పెద్ద పెద్దగా మాట్లాడతారు గాని భార్యాభర్తల్ని మించిన బంధం ఏదీ లేదని ఇప్పుడే తెలిసింది. కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పుడే మీకు కన్నోళ్ళు గుర్తొస్తారు. మీ అమ్మ నన్ను కట్టుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా నన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది. ఇప్పుడు మీరు దాని కంటిని కనుపాపని వేరు చేస్తున్నారు. సరే, మీరిబ్బంది పడుతుంటే మేమెలా చూస్తూ ఉండగలం? మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి.
అని అనగానే దివాకర్, సుధాకర్లు చాలా సంతోషించారు. ఆ రోజంతా అక్కడే ఉండి ఆ మరుసటి రోజున ప్రయాణానికి సిద్ధమయ్యారు. దివాకర్ తనతో పాటు నాన్నని బెంగళూరు తీసుకెళ్లాడు. సుధాకర్ అమ్మని విశాఖపట్నం తీసుకెళ్లాడు. ఆ పది గజాల రాజ్యం ఇప్పుడు అనాథైపోయింది. కృష్ణారావుకి బెంగళూరులో అలవాటు లేని వాతావరణం, భార్య లేని కొత్త జీవితం మొదలయ్యింది. రోజూ మార్కెట్కి వెళ్లి కూరగాయలు తీసుకుని రావటం, పిల్లాన్ని స్కూల్కి రెడీ చేయడం, స్కూల్లో వదిలిపెట్టడం, మళ్లీ తీసుకురావటం, పార్కుకి తీసుకెళ్లడం ఇలాంటి పనులు చేస్తూ ఉండేవాడు. కానీ రాత్రి భోజనమయ్యాక మాత్రం కిళ్ళీ కోసం బయటకు వెళ్లి కిళ్ళీ షాప్లో తీసుకునేవాడు. ఆ కిళ్ళీ తింటుంటే కృష్ణారావుకి అస్సలు నచ్చేది కాదు.
భార్య రుచిగా చేసిచ్చిన కిల్లీకి అలవాటు పడిన కృష్ణారావు కొత్త ప్రదేశంలో తిన్న కిళ్ళీ నచ్చక తిన్న వెంటనే కిళ్ళీ షాప్ అబ్బాయితో ఇలా అన్నాడు.
అర్రే, ఏంటిది బాబు, తాంబూలం వేసుకుంటే తిన్నదరగాలి గాని తిన్నది వాంతవ్వకూడదు. ఆ విషయం తెలుసా నీకు?
అని అన్నాడు నచ్చని కిళ్ళీ తింటూ.
అరే ఓ పెద్దాయనా, నాది షాప్ ఇది, ఈ ఇలాఖాలో నెంబర్ వన్, నాది కిల్లికి పేరు పెడతాదానిది
అంటూ కోపంగా అడిగాడు కిళ్ళీ షాప్ అబ్బాయి. ఇక కృష్ణారావు ఏం మాట్లాడలేక అక్కడి నుంచి వచ్చేశాడు. అలా ఇంట్లో పనిచేస్తూ ఇష్టం లేని కిళ్ళీని తింటూ కాలం గడిపేవాడు. ఇకపోతే విశాఖపట్నంలో ఉన్న రాధమ్మ పరిస్థితి వేరేలా ఉండేది. ఆ ఏసీ గదుల్లో ఉండలేకపోయేది. ఎవరితో మాట్లాడాలో తెలియదు. కొడుకు కోడలు వారి వారి ఫోన్లలో బిజీగా ఉండేవారు. ఎప్పుడూ కృష్ణారావు మీద కోప్పడుతూ గొడవ పడుతూ తన భర్తతో మాట్లాడే అలవాటు ఉన్న రాధమ్మకి ఒక్కో రోజు ఒక్కో యుగంలా గడిచింది. కృష్ణారావు రాధమ్మను తలుచుకోకుండా, రాధమ్మ కృష్ణారావుని తలుచుకోకుండా ఒక క్షణం ఉండేవారు కాదు. ఇంతలో కృష్ణారావుకి ఆరోగ్యం కొంచెం దెబ్బతినింది. ఎప్పుడూ నీరసంగా ఉండేవాడు. ఎక్కువగా నడిచేవాడు కాదు, మంచం మీదే ఉండేవాడు. ఈ విషయం పెద్ద కొడుకు దివాకర్ సుధాకర్కి ఫోన్ చేసి చెప్పాడు. ఆ విషయం వెంటనే సుధాకర్ రాధమ్మకి చెప్పాడు.
అమ్మా, నాన్నకి ఒంట్లో కాస్త నలతగా ఉందంట
అని చిన్న కొడుకు అనగానే రాధమ్మ కాలు కింద భూమి కంపించినట్టయింది. వెంటనే రాధమ్మ, ఏమైంది ఆయనకి, ఎలా ఉన్నారాయన, ఏం బాలేదు అంటూ కంగారు పడుతూ కొడుకుని అడగడం మొదలుపెట్టింది రాధమ్మ. వెంటనే కొడుకు సుధాకర్ కంగారు పడుతున్న తన తల్లి రాధమ్మతో
అమ్మా, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, ఏదో కాస్త వీక్గా ఉన్నారంట అంతే
అంటూ రాధమ్మకి నచ్చ చెప్తూ ఉన్నాడు. కాని రాధమ్మ వినకుండా, లేదు, ఆయన ఎప్పుడు అలా ఉండరు, మీరే ఏదో దాస్తున్నారు, నేను ఆయన్ని చూడాలి అంటూ భయపడింది.
అమ్మా, భయపడాల్సిందేమీ లేదు
అని కొడుకు సుధాకర్ ఎంత చెప్పినా వినకుండా, ఆహా లేదు, నేను ఆయన్ను చూడాలి అని మొండి పట్టుదల పట్టింది. దాంతో ఇక చేసేదేం లేక సుధాకర్ ఆమెను వైజాగ్ నుంచి బెంగళూరు తీసుకెళ్లాడు. ఇంట్లో అడుగుపెట్టగానే యాభై ఐదేళ్ల రాధమ్మ పాతికేళ్ల పడుచు పిల్లలాగా పరిగెడుతూ ఇంట్లోకి వెళ్ళింది. మంచం మీద ఉన్న కృష్ణారావును చూసి ఏడవడం మొదలుపెట్టింది. ఏమండి, ఇప్పుడు మీకెలాగుంది
హా, సుమారుగా ఉందిలే రాధా, నువ్వేడవకు.
అంటూ కృష్ణారావు కొడుకులు సర్ది చెప్పారు. ఉంటుందుంటుంది, ఎందుకుండదు, ఎండ్లో తిరగొద్దంటే వింటారా? నా మాట ఎప్పుడైనా విన్నారా అంటూ కాస్త కోపడి వంటగదిలోకి వెళ్లి రాగిజావ చేసి తీసుకుని వచ్చి తాగించింది. కొన్ని రోజులు అలాగే కృష్ణారావు దగ్గర ఉండి కంటికి రెప్పలా చూసుకుంది. పెరుగన్నం, మిరియాల రసం, దోసకాయ పచ్చడి లాంటి వంటలతో కృష్ణారావుని కోలుకునేలా చేసింది రాధమ్మ. కృష్ణారావు మరలా ఆరోగ్యంగా హుషారుగా తయారయ్యాడు. ఇక కొద్ది రోజులకి మళ్లీ రాధమ్మ చిన్న కొడుకుతో కలిసి వెళ్లే రోజు రానే వచ్చింది. కృష్ణారావు రాధమ్మ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. చెప్తే వినిపించుకోరు, ఎండలో తిరగబాకండి, మీ శరీరానికి వంకాయ పడదు, ఏది పడితే అది తినకండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి అని మాట్లాడుతూ ఉండగా దివాకర్ సుధాకర్లు వచ్చారు. వాళ్ళని చూసి రాధమ్మ, ఆ చిన్నాడా బయలుదేరదామా అని అడిగింది.
అమ్మా, మమ్మల్ని క్షమించండి
అని అనగానే కృష్ణారావు రాధమ్మలు అర్థం కానట్టుగా చూశారు.
ఒక్క ఆదివారం కలిసుంటే వంద గొడవలతో సతమతమవుతున్నాం. పదేళ్లపాటు భార్యాభర్తలు కలిసుంటే పద్మశ్రీ ఇవ్వచ్చు అనేంత స్థాయికి దిగజారిపోయాం. అలాంటిది నలభై ఏళ్లు కాపురం చేసి ఒక్క అంగుళం ప్రేమ తగ్గకుండా ఎలా ఉంటున్నారు నాన్న?
అని ఎంతో గర్వంగా అడిగాడు.
మా అవసరాల కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం సరికాదు, అది పాపం. నాన్నకి ఏమైందోనని అమ్మ పడిన బాధ నా కళ్ళతో నేను చూశాను. అమ్మ పక్కనే లేకపోవటం వల్ల నాన్న అనుభవించిన ఒంటరితనాన్ని నేను పక్కనే ఉండి చూశాను. అమ్మా నాన్నల్ని విడతీయటం అంటే సీతారాముల్ని విడతీయటమే. మీరు కలిసే ఉండండి, మేమే వీలు చూసుకుని అప్పుడప్పుడు ఇంటికొస్తూ ఉంటాం.
అని చెప్పారు. దాంతో కృష్ణారావు రాధమ్మ దంపతుల కళ్ళల్లో ఆనందం గంతులు వేసింది. ఇద్దరూ తిరిగి వారి పది గజాల రాజ్యానికి చేరుకున్నారు. చాలా రోజుల తర్వాత స్వేచ్ఛగా గాలి పీలుస్తున్నట్టు అనిపించింది ఇద్దరికి. ఆ రోజు రాత్రి రాధమ్మ చిలకల చుట్టి కృష్ణారావుకి అందించింది. ఆ కిల్లి తింటుంటే కృష్ణారావు ఆనందమే వేరు. ఆ దంపతుల నోరు ఎప్పుడూ ఎర్రగా, జీవితం పచ్చగా ఉండాలని తెల్లటి హృదయాలతో కోరుకుందాం. ఇది ఇవాల్టి స్టోరీ, అమ్మా నాన్న ఓ కిల్లి.